హలో నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి సాగులో ఏ పద్ధతి, ఏ నేలకు ఏ పద్ధతి ఎన్నుకుంటే మనకు అధిక దిగుబడి సాధించవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే మనకు ఎప్పుడైతే పత్తి ఎత్తుగా పెరిగిపోతుందో అప్పుడు మనకు సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ వచ్చేస్తాయి. అప్పుడు మనము డిస్టెన్స్ చాలా తక్కువ పెట్టుకున్న రైతులను వచ్చేసి ఏదైతే ఒకసారి గమనించవచ్చు మీరు, అయితే ఖాతా పిందె దశలో మనకు కాయ ఖాతా దశలో ఎప్పుడైతే ఖాతా తగులుతుందో అప్పుడు మనకు సరైన సూర్యరశ్మి గాలి తలగక మనకు ఖాతా అనేది రాలిపోతుంది, ఖాతా పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. సో ఆ సమస్య చేసి మనము ఇప్పుడే తెలుసుకొని అయితే పత్తి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చాలామంది పత్తి పెట్టుకోవడానికి రెడీ అయ్యారు. సో మనం చూసుకున్నట్లయితే పత్తి పంట మనకు మనకు పత్తి పంట వచ్చేసి సైడ్ బ్రాంచెస్ మనకు ఏ అయితే సీడ్స్ పైన డిపెండ్ ఉంటుంది. ఏ సీడ్కి అయితే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ తగులుతాయో ఆ పత్తి మాత్రం మనకు ఎక్కువ డిస్టెన్స్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మనం చూసుకున్నట్లయితే ఏ నేలలో ఏ పద్ధతి పెట్టుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ముందు ముందుగా పత్తి పంటకు సంబంధించిన ఇతర అన్ని రకాల పంటలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్ పైన వేయడం జరుగుతుంది. సో మనం చూసుకున్నట్లయితే మనకు బలమైన నేలలో మనం ఎప్పుడైతే చూసుకున్నట్లయితే నల్లరేగడి నేలలో బలమైన నేలలో ఎవరికైతే వాటర్ ఉంటాయో వాళ్ళైతే మాత్రం ఫోర్ ఇంటూ వన్ పద్ధతిలో పత్తి కానీ పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చు. సో ఫోర్ ఇంటూ వన్ అయితే సాలుకు సాలుకు మధ్య ఫోర్ ఫీట్ డిస్టెన్స్ పెట్టుకోవాలి. అప్పుడు మనకు మంచి గాల్పు అనేది దానికి తగులుతుంది, మంచి గాలి తగులుతుంది. సో గాలి తగులుతున్న గాలి తగిలినప్పుడు కాయ సైజు కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఈ కాత పుంద రాలి రాలిపోకుండా ఉంటుంది. సో ఎక్కువ సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉన్న సీడ్ కానీ మనం దాంట్లో బలమైన నేలలో ఎన్నుకున్నట్లయితే మంచి దిగుబడి మనకు తీయచ్చు అన్నమాట. సో మనము ఎప్పుడు కానీ బలమైన నేలలో మనకు ఏదైతే ఫోర్ ఇంటూ వన్ పెట్టుకోవాలి. సో ఫోర్ ఇంటూ వన్లో మనకు మంచి దిగుబడి సాధించవచ్చు. కొద్దివరకు కలుపు నివారణ సమస్య మనకు వస్తుంది, కానీ మనకు కలుపుతో ఎప్పుడైతే మనకు ఈ ఫస్ట్ పత్తి పెట్టిన నలభై ఎనిమిది గంటల లోపలే మనకు ఈ పెండిమితాలను కొట్టుకున్నట్లయితే కూడా మనకు కలుపు సమస్య అనేది ఎక్కువ ఉండదన్నమాట. సో మనకు మధ్యస్థ నేలలో కానీ చూసుకున్నట్లయితే మధ్యస్థ నేలలో కూడా మనం మూడున్నర ఇంటూ వన్ పెట్టుకున్నట్లయితే కూడా మనకు మూడున్నర ఇంటూ రెండు ఫీట్లు పెట్టుకోవచ్చు చెట్టుకు చెట్టు మధ్య డిస్టెన్స్, లేకపోతే ఒకటిన్నర ఫీట్ కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా సాలుకు సాలుకు మధ్య మూడున్నర, చెట్టుకు చెట్టుకు మధ్య ఒకటిన్నర ఫీట్ పెట్టుకున్నట్లయితే మనకు మధ్యలో నుంచి మనకు ఏదైతే కొలిపి అంటాం మనము మధ్యలో నుంచి అంతర్కృషి చేయడానికి చిన్న గుంటుకుంటుంది, ఆ చిన్న కొలిపే అంటారు మనకు. ఆ కొలిపే కూడా పెట్టుకున్నట్లయితే మనకు కలుపు సమస్య అనేది ఉండదు. మనకు ఏదైతే మధ్యస్థ నేలలో మూడున్నర ఇంటూ ఒకటిన్నర పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చు. సో దీనికి తగ్గట్టే మనము సీడ్స్ కూడా మనము ఈ ఎన్నుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అయితే మనకు భూసారం తక్కువ ఉన్న నేలలో ఏ పద్ధతి ద్వారా మనము పత్తి పెట్టుకోవాలని చూసుకున్నట్లయితే మనము సో మనకు తొమ్మిది ఇంటూ తొంభై, సో ఇది మనకు అధిక సాంద్రత పద్ధతిలో పెట్టుకునే ఇది పద్ధతి అన్నమాట. సో మనము ఈ భూసార తక్కువ ఉన్న నేలలో ఈ పద్ధతి పాటించి పెట్టుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి సాధించవచ్చు. సో దీంట్లో కూడా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ పొడుగా రాని సీడ్స్ అయితే మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కువ పొడుగు వచ్చినట్లయితే డిస్టెన్స్ మనకు సరిపోదన్నమాట. సో మనం సైడ్ బ్రాంచెస్ ఎక్కువ పొడవు రాని హైట్ తక్కువ పెరిగే డిస్ విత్తనాలు అయితే మనము దీంట్లో ఈ పద్ధతిలో పెట్టుకోవాలి. సో నేను మూడు పద్ధతులు చెప్పాను. అవి బలమైన నేలలో, మధ్యస్థ నేలలో ఈ పద్ధతి ద్వారా పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చు. సో ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.